మీడియా దిగ్గజంగానే కాదు విలువలు కలిగిన సినీ నిర్మాతగాను రామోజీరావు తెలుగు ఇండస్ట్రీకి ఎనలేని సేవలను అందించారు. ఈరోజు RRR సినిమాతో ప్రపంచవ్యాప్తంగా పేరు సాధించిన జూనియర్ ఎన్టీఆర్ నుంచి రౌడీ బాయ్గా నేటి తరం ప్రేక్షకులు బాగా అభిమానించే విజయ్ దేవరకొండ వరకు వాళ్లను హీరోలుగా పరిచయం చేసింది రామోజీరావే. 2001లో ఉషా కిరణ్ మూవీస్ పతాకంపై వచ్చిన నిన్ను చూడాలని అనే సినిమాతోనే జూనియర్ ఎన్టీఆర్ హీరోగా తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చారు. అంతకుముందే 2000 సంవత్సరంలో చిత్రం సినిమా ద్వారా రామోజీరావు పెద్ద సంచలనమే సృష్టించారు. డైరెక్టర్గా తేజాను, హీరోగా ఉదయ్ కిరణ్కు అదే మొదటి సినిమా. 2001 సంవత్సరంలో శ్రీను వైట్లను డైరెక్టర్గా ఆనందం సినిమాతో, 2001లోనే ఇష్టం సినిమాతో హీరోయిన్గా శ్రియను తెలుగు తెరకు పరిచయం చేశారు రామోజీరావు. 2011లో రవిబాబు డైరెక్షన్లో వచ్చిన నువ్విలా సినిమాతో హీరోగా విజయ్ దేవరకొండ తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. 1990లో మనసు మమత సినిమాతో ఉత్తమ బాలనటుడిగా నంది అవార్డు అందుకున్న మాస్టర్ తరుణ్ను పరిచయం చేసిన రామోజీరావు 10 ఏళ్ల తర్వాత ఆ కుర్రాడినే 2000 సంవత్సరంలో నువ్వే కావాలి సినిమాతో హీరోగాను పరిచయం చేశారు. మనసు మమత సినిమాతో కీరవాణిని మ్యూజిక్ డైరెక్టర్గా మార్చింది రామోజీరావే. 1985లో ప్రముఖ డాన్సర్ సుధాచంద్రన్ స్ఫూర్తిదాయక జీవితంపై మయూరి సినిమా తీసిన రామోజీరావు 1991లో రన్నింగ్ క్వీన్ అశ్విని నాచప్ప జీవిత చరిత్రతో అశ్విని అనే సినిమాను తీశారు. ఈ రెండు సినిమాల్లో వాళ్లే నిజ జీవిత పాత్రలను పోషించేలా చేశారు రామోజీరావు. 2015లో రాజేంద్ర ప్రసాద్తో తీసిన దాగుడు మూతల దండాకోర్ రామోజీరావుకు నిర్మాతగా ఆఖరి సినిమా. ఆ తర్వాత మయూరి ఫిలిమ్స్తో కేవలం డిస్ట్రిబ్యూషన్కే పరిమితమయ్యారు ఆయన. తను తీసిన 58 సినిమాలతో ఎంతోమంది ప్రతిభావంతులైన హీరోలను, హీరోయిన్లను, మ్యూజిక్ డైరెక్టర్లను, డైరెక్టర్లను ఇండస్ట్రీకి పరిచయం చేసిన రామోజీరావు నిర్మాతగాను తెలుగు సినిమా రంగానికి ఎనలేని సేవలను అందించారు.